ఫ్రెండ్స్, ఇప్పుడు అరటి చెట్లకు సుడి మందు అనేది వేస్తున్నాం. ఏంటంటే వేస్తున్నామంటే అగ్రిప్రో దాంతోపాటు ఫార్ములా 4. ఫార్ములా 4లో వచ్చేసి మనకు iron, magnesium, zinc, copper, molybdenum, boron ఈ నాలుగు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు చెట్టు డెవలప్మెంట్కు, దాంతోపాటు ఇగురు అందుకు మనకు సుడే వస్తుంటుంది కదా, సుడి అనేది బెండుగా రావడం లేకుంటే చిన్నగా ఉండడం ఇట్లాంటివి ఉంటాయి. అదేంటంటే బోరాన్ లోపం, కాల్షియం లోపం ఉంటుంది. అట్లాంటప్పుడు మనం ఈ రెండు యాడ్ చేయగలిగితే ఈజీగా అది చెట్టు డెవలప్మెంట్ అయిపోతుంది అనమాట. మనకు ఇగురు వచ్చేది కనుక బొంగు టైప్లో వస్తుంది. బొంగు టైప్లో అంటే పుష్కలంగా ఉన్నదని చెప్పేసి బాగా రౌండ్గా పెద్దగా వస్తుంది. అట్లాంటప్పుడు మనకు చెట్టు ఎవ్రీడే ఆకు అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఉంటుంది అనమాట. లేకుంటే చిన్నగా ఉన్నదనుకో అలాగే ఉండిపోతుంది. దానికోసం ఇప్పుడు సుడి మందు దీన్ని స్ప్రే కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇయే మందులు మామూలుగా స్ప్రే చేయొచ్చు. మనకు లేబర్ అందుబాటులో ఉన్నారు కాబట్టి చెట్లకు ఇగురు సుడిలో వేస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఇట్లా వేస్తున్నా.